Boya V twenty Android version మీకు అవుట్డోర్ టెస్ట్ చేసి చూపిస్తుంది. సో గ్రెనారోది అవుట్డోర్ టెస్ట్. చీప్గా కొన్నవాడు రోజు ఏడుస్తాడు, క్వాలిటీది కొన్నవాడు కాస్ట్లీది కొన్నవాడు ఒకేసారి ఏడుస్తాడు, ప్రైస్ ఎక్కువ పెట్టాల్సి వస్తుంది కాబట్టి. అవుట్డోర్ నాయిస్ రిడక్షన్ టెస్ట్ చేస్తుంటే నాకు ఇంట్రెస్టింగ్గా మ్యాంగో కనిపించింది. Man goes for mango. మ్యాంగోలోనే mango, మ్యాంగోలోనే man ఉందబ్బా, అందుకే మ్యాంగో వెనక మ్యాన్ వెళ్ళాడు. తెచ్చుకున్నాను, తినేస్తాను, బాగుంది. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు కిషోర్, నేను prayanikudu కూడా. సో ట్రావెల్ వ్లాగింగ్ స్టార్ట్ చేద్దామని చెప్పి నేను ఒక్కొక్క ఎక్విప్మెంట్ అవి కొంటూ ఉన్నాను. బేసిక్గా మనం అవుట్డోర్స్కి వెళ్ళినప్పుడు మనకి మైక్స్ కావాలి, ఇంకా చాలా డిస్టర్బెన్స్ ఉంటుంది. సో నేను ఒక్కొక్క మైక్ ట్రై చేశాను, చెక్ చేశాను ఆన్లైన్లో. సో నాకు ఫస్ట్ ఈ బోయాది వైర్లెస్ మైక్, లెపల్ మైక్ కూడా అంటాం మేము జర్నలిజంలో దీన్ని. సో దీన్ని లెవెలర్ మైక్రోఫోన్ మైక్రో క్రెవేటివ్ అంటారు. సో దీన్ని నేను ఆర్డర్ చేశాను ఇది ఫస్ట్ నాకు. సో బేసిక్ ఇది ఆర్డర్ చేశాను. ఇది నాకు వచ్చేసి సెవెన్ హండ్రెడ్ దాకా పడింది. ఇది తెచ్చుకున్న తర్వాత నాకు ఒక బ్యాడ్ థింగ్ అనిపించింది. ఏంటంటే ఇది స్టూడియో లోపల బాగుంటుంది. మన స్టూడియోలో ఎక్కడైతే బయట నుంచి డిస్టర్బెన్స్ ఉండదో, లేదంటే రూమ్స్ ఏవైతే ఇక్కడ బయట నుంచి పూర్తిగా డిస్టర్బెన్స్ ఉండదో అలాంటి రూమ్లలో ఇది చాలా బాగుంటుంది. ఎక్కువ ఉండదు కాబట్టి, బయట నుంచి నాయిస్లు రావు కాబట్టి. ఎందుకంటే ఇది ఏం చేస్తుందంటే ఈ రిసీవర్ చుట్టుపక్కల ఉన్న ఈకోని లేదా నాయిస్ని అది గ్రాబ్ చేసేస్తుంది మన వాయిస్తో పాటు. మీకు అది మేబీ వాయిస్లో వినిపించవచ్చు ఇప్పుడు. సో ఈ ఇది కొన్న తర్వాత నాకు అక్కడితోనే ఆగిపోద్ది అనిపించింది. ఎందుకంటే దీనికి ఒక వైర్ ఉంటుంది, కేబుల్. ఈ కేబుల్ పట్టుకొని మనం అవుట్డోర్లో వెళ్ళలేం కదా. అవుట్డోర్లో కేబుల్ పట్టుకొని వెళ్తే మనకు చాలా అన్కంఫర్టబుల్గా అనిపిస్తుంది. సో వైర్లెస్ కావాలి మనకి, వైర్ లేకుండా కావాలి అని చెప్పి నేను ఫస్ట్ ఏం చేశానంటే grenaro బాగా అమెజాన్లో అక్కడిక్కడ బాగా రీసెర్చ్ చేస్తే చాలామంది రివ్యూస్ చూసి నేను grenaro J eleven కొన్నాను. సో ఇది ఎలా ఉందో ఇప్పుడు నేను ట్రై చేస్తాను మీకు మీకోసం. సో అన్బాక్సింగ్ యూఎస్బిది ఒక కేబుల్ ఇచ్చారు. ఒకవేళ మీరు ఐఫోన్ వాడుతుంటే మీరు టైప్ సి యూఎస్బితో ఐఫోన్ కూడా కనెక్ట్ చేసుకోవచ్చు, ఐఓఎస్ని. అది కూడా ఒక ఓటీజీ ఇచ్చాడు వీడు, కేబుల్ ఓటీజీ ఎక్విప్మెంట్ ఇచ్చాడు. ఒక ట్రాన్స్మిటర్ ఇచ్చాడు ఒక ట్రాన్స్మిటర్ ఇచ్చాడు. ఇది మనం మన మొబైల్కి కనెక్ట్ చేయాలి. మనం ఛార్జింగ్ పోర్ట్ ఉంటుంది కదా, దానికి సింపుల్గా కనెక్ట్ చేయాలి. దీనికి బ్యాటరీ అవసరం లేదు. అండ్ ఇక్కడ ఒక ప్లేస్ ఉంది, ఇక్కడ చిన్న సాకెట్ ఉంది. ఇక్కడ మనం దీన్ని కనెక్ట్ చేసి మనం లైవ్ చేసేటప్పుడు, రికార్డ్ చేసేటప్పుడు ఛార్జింగ్ కూడా పెట్టుకోవచ్చు. ఛార్జింగ్ పని ఛార్జింగ్ చేసేసుకుంటుంది అండ్ ట్రాన్స్మిటర్ తన పని తాను చేసుకుంటుంది. ఓకే, దాంతోపాటు ఇది మైక్రోఫోన్ ఇచ్చారు ఒకటి.
చాలా బాగుంది, సింపుల్గా ఉంది. అండ్ దీన్ని ఆన్ చేయాలంటే మనకి ఇక్కడ ఒక బటన్ ఉంటుంది, అది క్లిక్ చేస్తే ఆన్ అయిపోతుంది. I hope మీకు ఈ బ్లింక్ కనిపిస్తుంది అనుకుంటున్నాను. బ్లింక్ అవుతుంది అంటే ఇది ఆన్ అయిపోయింది. అండ్ ఇది నార్మల్ మోడ్లో ఉంటుంది. మన చుట్టుపక్కల నాయిస్ ఎక్కువ ఉన్నప్పుడు, మనం పబ్లిక్లో వీడియోస్ చేసేటప్పుడు నాయిస్ రిడక్షన్ కావాలి మనకి. సో దానికోసం మనం ఏం చేయాలంటే ఇక్కడ noise level reduction levels three levels ఉంటాయి. ఇక్కడ మనం ఒకసారి కావాలంటే ఒకసారి, రెండు సార్లు అయితే రెండు సార్లు, మూడు సార్లు అయితే మూడు సార్లు క్లిక్ చేయాలి. సో ఇప్పుడు నేను మీకు ఇది లైవ్లో డెమో చేసి చూపిస్తాను, ఇది ఎలా ఉందో చూపిస్తాను ఇప్పుడు.
సో గ్రెనారోది అవుట్డోర్ టెస్ట్ నేను ఆల్రెడీ ట్రాన్స్మిటర్ కనెక్ట్ చేశాను అండ్ మైక్ కూడా పెట్టుకున్నాను. సో దీని అవుట్డోర్ టెస్ట్ కోసం మనం ఎంత డిస్టెన్స్ కవర్ చేస్తుంది, తర్వాత నాయిస్ ఎంతవరకు రిడక్షన్ చేస్తుంది అనేది టెస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ మీకు ఇది బేసిక్ లెవెల్లో పెట్టాను నేను, నాయిస్ రిడక్షన్ పెట్టలేదు. మీకు I think కొంచెం డిస్టర్బెన్స్ ఉండొచ్చు. తర్వాత పవర్ బటన్ దగ్గర క్లిక్ చేస్తూ ఉంటే, మూడు సార్లు క్లిక్ చేస్తే నాయిస్ లెవెల్ తగ్గిపోతుంది పూర్తిగా. సో నాయిస్ మీకు ఆటోమేటిక్గా కొంచెం రిడక్షన్ అయిండొచ్చు. బయట చూస్తే మొత్తము పొలాలు ఉన్నాయి, పొలాల నుంచి గాలి వస్తుంది, చాలా రకాల వర్క్స్ జరుగుతున్నాయి, డిస్టర్బెన్స్ అయితే ఉంది. సో ఇందులో కూడా మీకు నాయిస్ వినిపించట్లేదు అంటే నాయిస్ రిడక్షన్ బాగా పనిచేస్తున్నట్టు. ఇప్పుడు డిస్టెన్స్ చెక్ చేద్దాము, ఎన్ని ఎంత దూరం నుంచి వినిపిస్తుంది. సో గ్రెనారో వచ్చేసి చాలామంది తీసుకుంటారు, అఫోర్డబుల్ ప్రైస్ కాబట్టి. కానీ మనకి ఇందులో హింజెస్ ప్రాబ్లం ఉంటుంది. కానీ ఒక బాక్స్ వస్తుంది, వేరే దాంతో కంపేర్ చేస్తే మనకు ఒక బాక్స్ వస్తుంది, సేఫ్గా ఉంటుంది, easy to carry. I hope మీరు ఇది వినగలుగుతున్నారు. ఇంకా వెనక్కి వెళ్తే నేను స్తంభానికి గుద్దేసుకుంటా, so I don't like it. So ఇంత దూరం అయితే కవర్ చేస్తుంది, ఇంతకన్నా దూరం కూడా కవర్ చేస్తుందని అనుకుంటున్నాను. వినిపిస్తుందా మీకు? I hope it's working. ఇంకా వెనక్కి వెళ్దామా? లేదు, ముందుకే వెళ్దాం. సో ఇది గ్రెనారో టెస్ట్. మీకు నాయిస్ రిడక్షన్ అన్నీ బాగున్నాయి అనుకుంటున్నాను, చెక్ చేసుకోండి. మీరు అఫోర్డ్ చేయగలరంటే గ్రెనారో కొనండి, లేదంటే నేను దీని తర్వాత మీకు బోయాది కూడా చూపిస్తాను, అది కూడా చూడండి. మీకు ఏది కంఫర్టబుల్ అనిపించింది రివ్యూస్ చదివి తర్వాత ప్రైస్ చెక్ అన్నీ చేసుకున్న తర్వాత ఏది బాగా అనిపిస్తే అది కొనుక్కోండి.
సో గ్రెనారో అవుట్డోర్ టెస్ట్ చేశాం కదా, తర్వాత ఇప్పుడు boya V twenty outdoor టెస్ట్కి ముందు మీకు దీన్ని పరిచయం చేయబోతున్నాను. సో ఇది వి ట్వంటీ, ఇది నాకు థర్టీ సిక్స్ హండ్రెడ్కి పడింది, అమెజాన్ నుంచి ఆర్డర్ చేశాను. ఇందులో నేను డ్యూయల్ మైక్ వన్ ట్రాన్స్మిటర్ కోసం ఆర్డర్ చేశాను. ఎందుకంటే ఎప్పుడైనా గెస్ట్లు ఉన్నా, లేకపోతే ఎవరైనా అవుట్డోర్లో ఏదైనా ఒపీనియన్ తీసుకోవాలనుకున్నా, సెకండ్ పర్సన్ వాయిస్ కావాలంటే మనకు ఇంకో మైక్ కావాలి. సో మనం వన్ ఒక మొబైల్తోనే రెండు మైక్స్తో రికార్డ్ చేసుకోవచ్చు.
సో దీన్ని అన్బాక్స్ చేస్తే నాకు టూ ఇయర్స్ వారంటీతో వస్తుంది. బోయా అనేది ఒక బ్రాండ్, దాని గురించి మనము ప్రశ్నించాల్సిన అవసరం లేదు, సందేహించాల్సిన అవసరం లేదు. సో ఫైవ్ థౌసండ్ లోపల చూసే వాళ్ళకి, ఒక ఫైవ్ థౌసండ్ లోపల మైక్రోఫోన్ కావాలనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి చాయిస్ అవుతుంది. చూడండి, if you can check, ఒక ట్రాన్స్మిటర్ ఇచ్చాడు, రెండు మైక్స్ ఇచ్చాడు అండ్ రెండు కేబుల్స్ ఇచ్చాడు, U S B type C cables. So మీరు ఒకవేళ ఐఫోన్ అయితే అది మీరు వేరే వర్షన్ కొనాల్సి ఉంటుంది, ఇది ఓన్లీ ఆండ్రాయిడ్ కోసము. సో ట్రాన్స్మిటర్ అయినా ఏదైనా వాడు చక్కగా ఒక లోగో పెట్టించాడు, స్టిక్కర్ పెట్టాడు వెళ్ళకుండా, ఇక ఈ లోగో పోకుండా. అండ్ ఒక పఫ్ ఇచ్చాడు వీడు, కొంచెం నాయిస్ రిడక్షన్ కోసం అతను. అండ్ మనకి ఇక్కడ ప్లస్ పాయింట్ ఏంటంటే గ్రెనారోకి దీనికి తేడా ఏంటంటే గ్రెనారోకి పవర్ బటన్ మాత్రమే ఇచ్చాడు. పవర్ బటన్తోనే మనం నాయిస్ రిడక్షన్ చేసుకోవచ్చు మూడు సార్లు క్లిక్ చేస్తే. కానీ బోయాకి అలా కాదు, మనం పవర్ బటన్ ఓన్లీ ఆన్ అవ్వడానికే చేస్తాము. నాయిస్ రిడక్షన్ చేయాలంటే ఇక్కడ బ్లూ బటన్ చూడండి, బ్లూ బటన్ని క్లిక్ చేస్తే సరిపోతుంది, మనకు నాయిస్ తగ్గిపోతుంది. మన చుట్టుపక్కల ఉన్న ఎన్వైర్న్మెంట్ లేదా అరుపులు లేదా సాంగ్స్ ప్లే చేస్తుంటారు కదా, అవన్నీ తగ్గిపోతాయి. మన వాయిస్ పైన ఎక్కువ ఫోకస్ వెళ్తుంది. అండ్ ఇక్కడ మనకు పవర్ ఆన్ చేస్తే రెడ్ బటన్ వస్తుంది, రెడ్ అండ్ బ్లూ మధ్యలో బ్లింక్ అవుతూ ఉంటుంది. అదే మనం నాయిస్ రిడక్షన్ బటన్ క్లిక్ చేస్తే గ్రీన్ వస్తుంది. దీన్ని మనం ఓటీజీని, దీన్ని ట్రాన్స్మిటర్ని మన మొబైల్ కనెక్ట్ చేస్తే అప్పటిగా గ్రీన్ వస్తుంది మనం నాయిస్ రిడక్షన్ క్లిక్ చేస్తే. సో దీన్ని కూడా మనం అవుట్డోర్ టెస్ట్ చేద్దాము. సో రెండిట్లో ఏది బాగుందో మీరే చెప్పండి.
Grenaro outdoor test చూసారు కదా, ఇప్పుడు బోయా అవుట్డోర్ టెస్ట్ చెక్ చేద్దాము. ఆల్రెడీ మైక్ ఆనే పెట్టాను నేను. సో ఇప్పుడు మీకు ఇక్కడ పొలాలు అవి ఉన్నాయి, వాటి నా అక్కడ నుంచి వచ్చే ఎయిర్ నాయిస్, చుట్టుపక్కల చాలా పనులు జరుగుతున్నాయి, కార్లు వెళ్తున్నాయి, వాటన్నిటి నాయిస్ మీకు వస్తూ ఉండొచ్చు ఇప్పుడు. సో ఈ నాయిస్ రిడక్షన్ క్లిక్ చేశాను ఇప్పుడు నేను, గ్రీన్ బటన్ వచ్చింది, గ్రీన్ క్లిక్, ఇక్కడ గ్రీన్ బ్లింక్ అవుతుంది, green colour light. So noise అయితే రిడక్షన్ అయ్యుండొచ్చు మీకు. ఇప్పుడు డిస్టెన్స్ చెక్ చేద్దాం, ఎంత రేడియస్లో ఇది పనిచేస్తుందో క్లిక్ చేద్దాము, చెక్ చేద్దాం ఒకసారి. సో బోయా అనేది ఇంటర్నేషనల్ బ్రాండ్, దీనికి తిరుగులేదు, చాలామంది క్రియేటర్స్ ఇది వాడతారు. కాస్ట్ వచ్చేసి గ్రెనారో కన్నా కొంచెం ఎక్కువే ఉంటుంది. ఇది నాకు థర్టీ సిక్స్ హండ్రెడ్కి పడింది డ్యూయల్ మైక్. సింగిల్ మైక్ అనుకున్నా, బట్ డ్యూయల్ మైక్ అయితే బయటకు వెళ్ళినప్పుడు ఎవరితో అన్నా మనం ఏదైనా ప్లేస్కి వెళ్ళినప్పుడు వాళ్ళ ఒపీనియన్ తీసుకోవచ్చు. టూరిస్ట్ గైడ్తో మాట్లాడేటప్పుడు ఆ విషయాలు మనము కవర్ చేయొచ్చు అని చెప్పి అనుకున్నాను. సో ఇది I think ఒక thirty meters thirty forty meters range ఇది ఇప్పటికీ వినిపిస్తుంది ఇది నాకు తెలిసి. దీని తర్వాత వెళ్తే కొంచెం డాట్ డాట్గా ఎక్కువ ఎక్కువ పోయి డిస్కనెక్ట్గా రోబోటిక్ సౌండ్ వస్తుంది.
I hope you are listening to this. దీనికన్నా వెనక్కి వెళ్దాం, ఎక్కడైతే డిస్కనెక్ట్ అవుతుందో అంత దూరం నుంచి రాదన్నట్టు మళ్ళీ దగ్గరకు వచ్చి చూద్దాం. సో బోయా కొనడానికి కారణం ఏంటంటే గ్రెనారో కొన్న తర్వాత నాకు డిస్సాటిస్ఫాక్షన్ అనిపించింది ఆ మెటీరియల్ అవన్నీ చూస్తే. చీప్గా కొన్నవాడు రోజు ఏడుస్తాడు, క్వాలిటీది కొన్నవాడు కాస్ట్లీది కొన్నవాడు ఒకేసారి ఏడుస్తాడు, ప్రైస్ ఎక్కువ పెట్టాల్సి వస్తుంది కాబట్టి. సో క్వాలిటీ చాలా పర్మనెంట్ కాబట్టి మనకి ఎక్కువ లాంగ్ టైం కావాలి. మెటీరియల్ చూడండి, గ్రెనారో మెటీరియల్ ప్లాస్టిక్ చాలా చీప్గా అనిపించింది, ఓల్డ్ సిటీలో తయారు చేసినట్టు. బోయా వచ్చేసి కొంచెం కాస్ట్లీ అనిపించింది, ఎక్కువ రోజులు ఉండేట్టు అనిపించింది. సో రోడ్ ట్వంటీ థౌజండ్ది కొనడానికి ముందు ఎవరన్నా చిన్నగా స్టార్ట్ అయిన వాళ్ళు దీన్ని ట్రై చేయొచ్చు. హాలీల్యాండ్ గోడాక్స్ అని టెన్ థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతాయి, ఆ రేంజ్లో మీరు ట్రై చేయొచ్చు. సో ఫైవ్ థౌసండ్ లోపు అయితే మీకు boya V twenty is fine. ఇందులో మీకు యాపిల్ వర్షన్ కూడా దొరుకుతుంది. సో నాయిస్ బాగా వస్తుంది, అయినా ఇది రిడ్యూస్ చేస్తుంది. So it's performing well. So Boya is a winner. నేనైతే బోయానే కంటిన్యూ చేస్తాను, గ్రీనారోని I'm taking it out. Outdoor noise reduction test చేస్తుంటే నాకు ఇంట్రెస్టింగ్గా మ్యాంగో కనిపించింది. Man goes for mango, మ్యాంగోలోనే మ్యాంగో, మ్యాంగోలోనే మ్యాన్ ఉందబ్బా, అందుకే మ్యాంగో వెనక మ్యాన్ వెళ్ళాడు, తెచ్చుకున్నాను, తినేస్తాను, బాగుంది, thank you.
So Android మొబైల్కి మనము ఓటీజీ ఏదైనా ట్రాన్స్మిటర్ ఏదైనా కనెక్ట్ చేస్తే డైరెక్ట్గా మనకు కెమెరా నుంచి అది వర్క్ చేయదు. సో మనం ఏం చేయాలంటే,
సో గ్రెనారో ఈ మైక్ని, వైర్లెస్ మైక్ని ఎట్లా యూజ్ చేయాలో చూద్దాం. ఫస్ట్ ట్రాన్స్మిటర్ని కనెక్ట్ చేయాలి. సో మనకు వెంటనే ఓటీజీ సెట్టింగ్ వస్తుంది, అంటే ఓటీజీ ఎనేబుల్ చేయండి. ఇది బయటి ఒక డివైస్ కాబట్టి దీన్ని మొబైల్ కనెక్ట్ చేసేటప్పుడు మనం దాన్ని ఎనేబుల్ చేయాలి ఓటీజీ. మీకు మొబైల్లో ఓటీజీని సెట్టింగ్లో ఓటీజీని సెర్చ్ చేసి వచ్చేస్తుంది, దాన్ని ఎనేబుల్ చేయాలి. ఓకే, అండ్ తర్వాత మనము ఈ డివైస్ ఆర్డర్ అంతకుముందే ఆన్ చేసుకుని పెట్టుకోవాలి. జస్ట్ ఈ పవర్ బటన్ క్లిక్ చేస్తే ఆన్ అయిపోతుంది. సో మనకు గ్రీన్ బటన్ వచ్చిందంటే మనం ఈ నాయిస్ రిడక్షన్ లెవెల్ వన్లో ఉన్నాం. ఓకే, టూ టైమ్స్ అంటే నాయిస్ రిడక్షన్ లెవెల్ టూలో ఉన్నాం, నాయిస్ రిడక్షన్ లెవెల్ త్రీలో ఉన్నాం. సో క్లిక్ చేస్తే ఎన్నిసార్లు క్లిక్ చేస్తే అన్ని లెవెల్స్ ఇది పెరుగుతుంది. అండ్ మనకి ఇది నార్మల్ కెమెరాలో మనం దీన్ని రికార్డ్ చేసిన మనకు వాయిస్ రికార్డ్ అవ్వదు. సో దానికోసం ఏం చేయాలంటే ఓపెన్ కెమెరా అని ఒక యాప్ ఉంటుంది, అది డౌన్లోడ్ చేసుకోవాలి, ప్లే స్టోర్లో దొరుకుతుంది. సో దానిలోకి వెళ్ళి మనం కొన్ని సెట్టింగ్స్ చేంజ్ చేసుకోవాలి. ఓపెన్ కెమెరా అనే యాప్లో సెట్టింగ్స్ చేంజ్ చేసుకోవాలి. మైక్రోఫోన్ మనకి ఈ మైక్ని మనం మనం ఆండ్రాయిడ్ ఫోన్లో యూజ్ చేయాలంటే ఫస్ట్ ఏంటంటే వీడియో సెట్టింగ్లోకి వెళ్ళాలి. సెట్టింగ్లోకి వెళ్ళి వీడియో సెట్టింగ్లోకి వెళ్ళాలి.
తర్వాత రిజల్యూషన్, మనకి ఏ రిజల్యూషన్ కావాలో అది పెట్టుకోవాలి. స్టాండర్డ్గా ఏది ఉందో నేను అది పెట్టేశాను. తర్వాత ఇక్కడ రికార్డ్ ఆడియో ఆప్షన్ క్లిక్ చేయాలి. ఆల్రెడీ క్లిక్ అయి ఉంది ఎందుకంటే ఆల్రెడీ సెలెక్ట్ చేశాం కాబట్టి. ఆడియో సోర్స్ వచ్చేసి మనం ఎక్స్టర్నల్ మైక్ పెట్టాలి, ఎందుకంటే మనకు ఒక ఎక్స్టర్నల్ మైక్ పెట్టాం మనం ఇక్కడ. సో ఇది సెలెక్ట్ చేసుకోవాలి, ఎక్స్టర్నల్ మైక్. ఓకే, ఇంకా మిగతా అంతా మనం ఓన్ సెట్టింగ్స్ ఇంకా కావాల కావాల్సినట్టు మార్చుకోవచ్చు. సో ఎప్పుడైనా రికార్డ్ చేస్తే, ఏదైనా రికార్డ్ చేస్తే ఈ ఓపెన్ కెమెరా నుంచే రికార్డ్ చేయాలి మైక్రోఫోన్ వాడినప్పుడు. నార్మల్గా అయితే మీకు మైక్రోఫోన్ వాడినప్పుడు మీరు ఏదైనా రికార్డ్ చేసుకోవచ్చు. ఓకే, సో ఈ ట్రాన్స్మిటర్కు ఎలాంటి పవర్ అవసరం లేదు. ఇక్కడ బ్లూ బటన్, ఇక్కడ ఒక రెడ్ బటన్ బ్లింక్ అవుతూ ఉంటుంది కనెక్ట్ అయినప్పుడు, కనిపిస్తుంది అనుకుంటా. ఓకే, సో మీరు రికార్డ్ చేస్తున్న టైంలో మీ మొబైల్కి ఛార్జింగ్ పెట్టాలనుకుంటే ఇక్కడ ఒక సాకెట్ ఉంది కదా, ఇక్కడ కనెక్ట్ చేయొచ్చు. సో ఛార్జింగ్ అవుతూ ఉంటుంది, ట్రాన్స్మిటర్ రికార్డ్ చేస్తూ ఉంటుంది. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి.
కంపారిజన్ చేస్తాను. సో వీడు ఒక బాక్స్ ఇచ్చాడు, ఛార్జింగ్ కేబుల్. మనం ఇక్కడ కూడా టైప్ సి తోటి ఛార్జింగ్ చేసుకోవచ్చు. ఈ హింజెస్ చూడండి, ఇది నాకు తేడా కొట్టేసింది, బాగా లూజ్గా ఉంది, క్వాలిటీ కూడా అంత బాగాలేదు. అండ్ Grenaro మెటీరియల్ కూడా అంత గ్రేట్గా లేదు. దీనికి పఫ్ కూడా ఇవ్వలేదు, జస్ట్ ఇలా పెట్టేసి ఇచ్చాడు. ఒక బెనిఫిట్ ఏంటంటే మనం జస్ట్ పెట్టుకుంటే కనిపించదు, మనం పెట్టుకున్నట్టు కూడా కనిపించదు, అదొక బెనిఫిట్ ఉంది. కానీ క్వాలిటీ అంత బాగాలేదు, మెటీరియల్ అంత స్ట్రాంగ్గా అనిపించట్లేదు నాకు. దీని మీద చూస్తే మనకి ఈ బోయా మైక్ దీని క్వాలిటీ, బిల్డింగ్ క్వాలిటీ చాలా బాగుంది. రెండు బటన్స్ ఇచ్చాడు, power button, noise reduction, puff ఇచ్చాడు. అండ్ రొటేషన్ అవుతుంది, ఈ క్లిప్ రొటేట్ అవుతుంది, ఇది కూడా ఒక బెనిఫిట్ మనకి. అయితే దీంట్లో ఉన్న ఒక డిసడ్వాంటేజ్, ఒక బ్యాడ్ థింగ్ ఏంటంటే ఈ పఫ్ చూడండి, ఇది మన యొక్క క్రౌడ్లో వెళ్తుంటే తోపులాట జరిగింది అనుకోండి, ఈ పఫ్ బయట పడిపోతుంది. సో మనం ఆటోమేటిక్గా ఇంకో ఒక కొన్ని పఫ్స్ కొని పెట్టుకోవాలి. మనకు టూ హండ్రెడ్కి నాలుగు పఫ్స్ అలా దొరుకుతాయి, అలా కొని పెట్టుకుంటే సరిపోతుంది. ఇది ఒకటే డిసడ్వాంటేజ్ అనిపించింది నాకు. మనం దీనికి ఇండివిజువల్గా ఛార్జ్ చేసుకోవచ్చు బోయాకి, దీనికి కూడా మనం ఇండివిజువల్గా ఛార్జ్ చేసుకోవచ్చు. లేదా ఇవన్నీ లోపల పెట్టేసి ఈ బాక్స్ గ్రెనారోని వాడేవాళ్ళు డైరెక్ట్గా ఇవి ఈ డివైస్, మైక్రోఫోన్ని, తర్వాత ఈ ట్రాన్స్మిటర్ పెట్టేసి ఒకేసారిగా ఛార్జ్ పెట్టేసుకో పెట్టేసుకోవచ్చు. బోయాకి మాత్రం ఇండివిజువల్గా ఛార్జింగ్ పెట్ట పెట్టుకోవాల్సి ఉంటుంది, ట్రాన్స్మిటర్ కానీ తర్వాత ఈ మైక్రోఫోన్ కానీ ఇండివిజువల్గా పెట్టుకోవాల్సి ఉంటుంది. దీనికి ఎలాంటి బాక్స్ ఇవ్వలేదు. సో ఇది మనం ఈ బాక్స్ని ఎంత రో ఎన్ని రోజులు మెయింటైన్ చేస్తామో తెలియదు. సో ఇది క్యారీ చేయడం కొంచెం రిస్కే, పఫ్ ఎక్కడంటే అక్కడ పడిపోతుంది. ఇది ఒక డిసడ్వాంటేజ్. కానీ బ్రాండ్ వాయిస్ క్వాలిటీ చాలా బాగుంటుంది, చాలా కాలం మన్నికగా ఉంటుంది. చీప్గా కొనేవాడు రోజు ఏడుస్తాడు, క్వాలిటీ కొనేవాడు ఒకేసారి ఏడుస్తాడు. దీనికన్నా మెరుగైన ప్రోడక్ట్స్ మీరు అఫోర్డ్ చేయగలరు అనిపిస్తే మీకు హాలీల్యాండ్ అని చెప్పి, రోడాక్స్ అని చెప్పి, రోడ్ అని చెప్పి చాలా బ్రాండ్స్ ఉన్నాయి. బట్ నేను ఇప్పుడే స్టార్ట్ చేశాను యూట్యూబ్, అంత ఇన్వెస్ట్మెంట్ పెట్టలేకపోతున్నాను. ఇంకా వస్తే నెక్స్ట్ లెవెల్లో కొంటాను. సో నాకు ఫైవ్ థౌసండ్ లోపల చూస్తే నాకు ఇదే బెస్ట్ చాయిస్ అనిపించింది బోయా. అండ్ గ్రెనారో కూడా బ్యాడ్ ఏం లేదు, వాయిస్ రికార్డ్ ఎవ్రీథింగ్ చాలా బాగుంది, ఇదేం బ్యాడ్ లేదు. దీనిలో కూడా కంఫర్ట్స్ ఉన్నాయి, దీనిలో కూడా అడ్వాంటేజెస్ ఉన్నాయి. బట్ ఏంటంటే డిఫరెన్స్ ఏంటంటే ఎక్స్ గర్ల్ ఫ్రెండ్కి ప్రజెంట్ గర్ల్ ఫ్రెండ్కి ఉన్నంత తేడా అనమాట. సో చాయిస్ is yours, రెండు కూడా బాగున్నాయి. మీరు ఏది అఫోర్డ్ చేయగలరో అది అఫోర్డ్ చేయండి. బోయానే ఇకపైన దీన్ని మీరు చూడబోతున్నారు. Thank you.